హలో అందరికీ, welcome back to my channel. నేను మీ సవిత. ఈరోజు మన స్పెషల్ రెసిపీ వచ్చైతే ఈ కందగడ్డతో చేస్తున్న స్వీట్ రెసిపీ. దీన్ని మామూలుగా ఉడకబెట్టుకుని తినే కంటే ఇట్లా స్వీట్స్ చేసుకోండి, చాలా బాగుంటాయి. ఇవి వచ్చేసి బొబ్బట్లు, అదే భక్షాలు అయితే వీటితో చేసిన కందగడ్డలతోటైతే. ఇప్పుడైతే ప్రాసెస్ చూపిస్తే చూసేయండి. ముందైతే ఇది వచ్చేసి మైదా పిండి. దీనిలోకి కొద్దిగా సాల్ట్, కొద్దిగా పసుపు, కొద్దిగా ఆయిల్ వేసుకొని అయితే కలుపుకొని ఇట్లా చపాతీ పిండిలా కలుపుకున్న తర్వాత కొద్దిగా ఆయిల్ వేసుకొని అయితే పక్కకు పెట్టుకోవాలి. బెల్లం వచ్చేసి కందగడ్డ టేస్ట్ని బట్టి వేసుకోండి. నేనైతే హాఫ్ కప్ వేసా. ఈ బెల్లం మొత్తం కరిగిన తర్వాత దీనిలోకి అయితే కొద్దిగా సాల్ట్, ఇలాచీ పౌడర్, కొద్దిగా నెయ్యి వేసుకొని అయితే కలుపుకోవాలి. ఆ తర్వాత ముందైతే కందగడ్డలను ఉడికించుకొని ఇట్లా పేస్ట్ లాగా చేసి అయితే పక్కకు పెట్టుకోవాలి. పేస్ట్ని అయితే ఈ బెల్లం దాంట్లో వేసి అయితే మంచిగా కలుపుకోవాలి. కొద్దిగా గట్టి పడే వరకు అయితే ఉంచుకోవాలి. దీనిలోకి ఒకవేళ మీకు బెల్లం సరిపోలేదు అనిపిస్తే లాస్ట్లో కొద్దిగా యాడ్ చేసి అయితే కలుపుకోండి, ఈజీగానే కరిగిపోతుంది. దాన్ని పూర్తిగా చల్లారిన తర్వాతనైతే మనం ముందుగా కలిపి పెట్టుకున్న పిండిని చిన్న చపాతీలాగా చేసుకొని దాని మధ్యలోనైతే ఈ కందగడ్డ బెల్లం మిక్చర్ని అయితే పెట్టుకొని అయితే ఇట్లా నేను చూపిస్తున్న విధంగానైతే క్లోజ్ చేసుకోవాలి. క్లోజ్ చేసుకొని చేతితో కానీ లేదంటే చపాతీ కర్రతో కానీ స్ప్రెడ్ చేసుకోవాలి చపాతీలాగా. నేనైతే కొద్దిగా మందంగానైతే చేస్తున్నా, మీకు ఇష్టమైతే పల్చగా కూడా చేసుకోండి, ఈజీగానే వచ్చేస్తాయి. ఆ తర్వాత ప్యాన్లో కొద్దిగా వేడైన తర్వాత ఆయిల్ కానీ నెయ్యిని కానీ వేసుకొని ఇవి అయితే వేసుకొని కాల్చుకోవాలి రెండు పక్కల మంచిగా కలర్ వచ్చేలాగా. అంతే, చాలా సింపుల్.
వీటిని
ఒకసారి టేస్ట్ చేసిల్లంటే శనగపప్పుతో చేసే బొబ్బట్లను కూడా మర్చిపోతారు, అంత టేస్టీగానైతే ఉంటాయి. ఫుల్ వీడియో వచ్చేసి నా ఛానల్ నేమ్ కింద ఉంటుంది, చూసేయండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.